అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ పాఠ్యపుస్తకాల్లోని ఏడవ తరగతి తెలుగులో చివర్న ప్రాథమిక విజ్ఞానం అనేటువంటి పేరుతో కొన్ని పట్టికలు ఇవ్వటం జరిగింది. తొలి తెలుగు, అలాగనే జ్ఞానపీఠ పురస్కారాలు, దాని అలాగనే గతంలో నేను కొన్ని చేశాను. ఇవి ఆ పట్టికల్లో నుంచి కొన్ని అన్నమాట. వేదాలు, వేదాంగాలు నేను గత కొన్ని వీడియోల క్రితం చేశాను. వాటిల్లో నుంచి కొన్ని shatchakravarthulu, సప్త ఋషులు, పంచమాతృమూర్తులు, ఇవి ఈ వీడియోలో కొద్ది నిమిషాల వీడియోనే. గత టెట్లోను డిఎస్సిలోను వీటికి సంబంధించి అయితే అడగలేదులే, కానీ ఆ పట్టికల దగ్గర ఉన్నటువంటి మిగిలిన ఇతర విషయాలు కూడా అడగటం జరిగింది. ఏమో వీటి నుంచి కూడా ప్రశ్న రావచ్చేమో అన్న ఉద్దేశంతో వీటిని వివరించాలనుకుంటున్నాను. వీటికి సంబంధించిన పూర్తి వివరణ అయితే నేను చెప్పను, కానీ అంటే ఇప్పుడు Saptharushulu వారు తల్లిదండ్రులు ఎవరు, లేకపోతే రామాయణంలోనా మహాభారతంలోనా ఎక్కడొస్తారు, వారి విశేషాలు ఏంటి, ఇవన్నీ నేను చెప్పను. అసలు వాళ్ళు ఎవరు, వాళ్ళ క్రమాన్ని గుర్తుంచుకోవటం ఎలాగా. గతంలో వేదాంగాలు ఈ దీనికి ముందు పట్టిక అనమాట. వేదాంగాలు క్రమం ఇచ్చాడు. వేదాంగాలు ఆరు ఉంటాయన్న సంగతే తెలియదైతే అసలు అవి వేదాంగాలు అన్న సంగతి కూడా మనకు తెలియకపోతే దాని క్రమాన్ని అడిగాడు. ఆ విధానంలో వీటిని క్రమాన్నిగా గుర్తుంచుకోవటం కోసం ఒక కోడ్ రూపంలో చెబుతాను, కొద్ది నిమిషాల్లో ముగిస్తాను. మొదటగా షట్చక్రవర్తులు. షట్ ఆరు అన్నమాట. ఆరుగురు చక్రవర్తులు. మనకు పురాణాల్లో చెప్పినటువంటి ఆరుగురు చక్రవర్తులు ఎవరు జాగ్రత్తగా పరిశీలిస్తే టెట్ డిఎస్సిలో దీని నుంచి అయితే ఇప్పటివరకు అడగలేదులే, కానీ ఏపీ సెట్ యూజీసీ నెట్లో మాత్రం తెలుగు సబ్జెక్టుకు సంబంధించి రాసిన వాళ్ళు తెలుగు పండితులకైతే అవగాహన ఉంటుంది. దీని నుంచి తప్పనిసరిగా ప్రశ్న ఉంటుంది, క్రమాన్ని అమర్చండి అంటాడు. అందువల్ల షట్చక్రవర్తులు, ఆ ఆరుగురు చక్రవర్తులు ఎవరు? హరిశ్చంద్రుడు, నలుడు, పురుకుత్సుడు, పురూరవుడు, సగరుడు, కార్తవీర్యార్జునుడు. ఇవి ఈ ఆరుగురిని షట్చక్రవర్తులు, ఆరుగురు మహాచక్రవర్తులు అంటారు. ఈ ఆరుగురు చక్రవర్తులను గుర్తుంచుకోవాలి. ఈ ఆరుగురు చక్రవర్తుల్ని గుర్తు పెట్టుకోవటానికి ఒక చిన్న కోడ్ చెప్తాను, గమనించండి. హరి నలుపు, హరి ఒకసారి గమనించండి, హరి నలుపు, నలుపు కూడా కాదు, హరి నలుపు స్క్వేర్ కానీ సక్కనోడు. ఇది కోడు, దీనికి సంబంధించిన కోడ్ అనమాట. షట్చక్రవర్తులను గుర్తుపెట్టుకోవడానికి కోడ్ ఏమిటంటే హరి నలుపు స్క్వేర్, సాధారణ నలుపు కాదు, డబుల్ నలుపు అనమాట. హరి నలుపు స్క్వేర్, కానీ సక్కనోడు. ఈ ఒక్క కోడ్ గుర్తుపెట్టుకోగలిగితే, ఎందుకంటే మనకి ఎట్లా ఆప్షన్సే కాబట్టి గుర్తుపట్టడానికి అంతే, మనకు అంతకుమించి ప్రత్యేకమేం కాదు. హరి హరిశ్చంద్రుడు, మొదట ఆయన హరిశ్చంద్రుడు. నలుపు అనే దాంట్లో నలు అంటే నలుడు, నలమహారాజు అంటారు కదా, భీముడు నలుడు. ఆ చక్రవర్తులు, భీ నలుడు అనేటువంటి చక్రవర్తి పాకం వంట చేయడంలో చాలా సుప్రసిద్ధుడు అనమాట. అందుకనే నలభీమ పాకం అంటారు. అంటే నలమహారాజు భీముడు వండినటువంటి పాకం, ఆ వంట ఎంత రుచిగా ఉంటుందో. ఎవరన్నా సహజంగా జాతీయం కూడా అది, ఎవరన్నా అందంగా మంచిగా రుచిగా వంట చేస్తే అబ్బో ఇది మామూలుగా లేదు, నలభీమ పాకం లాగా ఉంది, ఇదిగో నలుడు ఈయనే. కాబట్టి హరి హరిశ్చంద్రుడు, నలు అంటే నలుడు. నలుపులో పు అంటే పు స్క్వేరు రెండు చెప్పాం, ఒకటి పురుకుచ్చుడు, ఇంకొకటి పురూరవుడు. ఇది ఎట్లా ఆర్డరు అని అనుకోవచ్చు. పురుకుచ్చుడు రెండు పాలు సమానమే ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో, ఇది రు ఇది రూ కాబట్టి ఇది ముందు. పురుకుచ్చుడు పురూరవుడు, హరి నలుపు స్క్వేర్. కానీ ఇది ఇది లేదులేండి. సక్కనోడే, స అంటే సగరుడు, స అంటే సగరుడు అంటే సముద్రుడు అనమాట, సాగరుడు, సగరుడు. శ్రీరాముని వంశానికి చెందినటువంటి పూర్వీకులు వీళ్ళంతా కూడా. సగరుడు. ఖ అంటే కార్త్యవీర్యార్జునుడు, గుర్తుంచుకోండి, కార్త్యవీర్యార్జునుడు. హరిశ్చంద్రుడు, నలుడు, పురూరవుడు, పురుకుచ్చుడు, పురూరవుడు. స అంటే సగరుడు, కా అంటే కార్త్యవీర్యార్జునుడు. ఈ ఆరుగురిని షట్చక్రవర్తులు, ఆరుగురు మహాచక్రవర్తులు అని అంటారు. దాని అంతటికి ఈ కోడ్ సరిపోతుంది, గమనించండి. ఆ తర్వాత సప్త ఋషులు. సప్త అంటే ఏడు, ఏడుగురు ఋషులు అని అర్థం. ఏడుగురు ఋషులు. ఖచ్చితంగా ఇది ఇచ్చి ప్రశ్న చూడండి ఎట్లాగంటాడు, ఈ క్రింది వానిలో సప్త ఋషుల్లో లేని వారెవరు, ఈ క్రింది వానిలో సప్త ఋషులకు చెందిన వారెవరు, ఈ క్రింది వానిలో షట్చక్రవర్తులు కాని వారెవరు, ఈ క్రింది వానిలో షట్చక్రవర్తులకు చెందని వారెవరు, అంటే షట్చక్రవర్తులు లేని వారెవరు, అయిన వారెవరు, లేదా షట్చక్రవర్తుల వరుస క్రమాన్ని గుర్తించడం, ఇట్లా ఎన్ని రకాలుగా అడగవచ్చు. దీనికి సంబంధించి సప్త ఋషులకు సంబంధించి కూడా ఒక చిన్న కోడు నేను చెప్తాను, గమనించండి. కత్రి తెలుసు కదండి, కత్రి అంటే మనకి సినిమాల్లో హీరోయిన్ కత్రినా కైఫ్ అంటాం కదా. కత్రి భవిత వజ్రం అంటే ఆవిడ యొక్క సినీ ప్రస్థానంలో ఆమె యొక్క భవిష్యత్తు వజ్రం అన్నట్లుగా. కత్రి భవిత అంటే భవిష్యత్తు, కత్రి భవిత వజ్రం, కత్రి భవిత వజ్రం, ఇది దీనికి సంబంధించిన కోడు. ఎవరెవరు ఉన్నారో చూద్దాండి. కశ్యపుడు, అత్రి మహారా అత్రి ఋషి, భరద్వాజుడు, విశ్వామిత్రుడు, గౌతముడు, వశిష్ఠుడు, జమదగ్ని. వీరు మనకు రామాయణంలో అందరు రామాయణంలో వచ్చేటువంటి ఋషులు అన్నమాట. సప్త ఋషులు అంటారు ఈ ఏడుగురిని. మిగిలిన ఋషులు లేరా? ఉన్నారు, బోల్డ్ మంది ఉన్నారు. కానీ ఆ ఏడుగురు మహారుషులు అనేటువంటి ఆ దాని కిందకి, లేదా ఏడుగురు మహారుషులు అనేటువంటి అంశం కిందకి గొప్పవారైనటువంటి ఏడుగురు అని ప్రస్తావన చేయబడింది కాబట్టి సప్త ఋషులు. ఆ సప్త ఋషుల్లోని వ్యక్తులు వీళ్ళు. ఈ ఏడుగురు ఋషులు సప్త ఋషులుగా పేరుగాంచినటువంటి వాళ్ళు. కశ్యపుడు, అత్రి, భరద్వాజుడు, విశ్వామిత్రుడు, గౌతముడు, వశిష్ఠుడు, జమదగ్ని. బాల్యంలో శ్రీరామ లక్ష్మణులకు విశ్వామిత్రుడే బలాతి బల విద్యలు మనకైతే పదో తరగతి ఉపవాచకంలో దరిదాపు అందరు వస్తారు రామాయణంలో. వీరిని గుర్తుపెట్టుకోవడానికి ఏంటంటే కోడు కత్రి భవిత వజ్రం. కా అంటే కశ్యపుడు, త్రి అంటే అత్రి, అత్రి మహర్షి. కశ్యపుడు, అత్రి, భ అంటే భరద్వాజుడు, వి అంటే విశ్వామిత్రుడు, తా అంటే గౌతముడు కదా, గౌతముడు అహల్య, శతానందుడు. సరే, వా అంటే వశిష్ఠుడు, జ అంటే జమదగ్న మహర్షి, జమదగ్ని మహర్షి. అవి గుర్తుంచుకోండి. మీకు ఈ కోడ్ రాసుకొని ఒక రెండు మూడు సార్లు అసలు ఎవరు అనేది మీరు పరిశీలించినా దరిదాపుగా తెలిసిపోతుంది, పెద్ద కష్టమేం కాదు. మీకు వారికి సంబంధించిన లోతైన వివరణ, అసలు వారికి సంబంధించిన వివరణ కూడా అంటే మనకు ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో అయితే అవసరం లేదు. కాబట్టి నేను దాన్ని పొడిగించడం, వారి యొక్క కథలన్నింటినీ విడమర్చి అవటం ఇది కూడా అనవసరం. మీ సమయం దండగాని నేను కేవలం వారి పేర్లు, దానికి సంబంధించిన కోడ్ సరిపోతుంది. ఇందాకడదేమో హరి నలుపు స్క్వేర్ కానీ సక్కనోడు, హరి నలుపు స్క్వేర్ కానీ సక్కనోడు, కత్రి భవిత వజ్రం, ఇది ఒకటి గుర్తుంచుకోండి. అలాగనే తేలికైంది, దానికి కూడా అవసరం లేదు. పంచమాతృమూర్తులు, ఐదుగురు మాతృమూర్తులు. మాతృమూర్తి అంటే తల్లి, ఐదుగురు తల్లులు గౌరవించదగిన వాళ్ళు, గొప్పవాళ్ళు అని పేర్కొనదగిన వాళ్ళు ఐదుగురు ఎవరంటే, ఒకటి మనల్ని కన్నటువంటి కన్న తల్లి, అన్న భార్య, గురుని భార్య, భార్య తల్లి, రాజు భార్య. భార్య తల్లి అంటే అత్త. మనకు ఒకవేళ సీక్వెల్ కావాలన్నా జనరల్గా ఆలోచించవచ్చు. అసలు ముందు మనల్ని నవమాసాలు పెంచి కని పోషించేటువంటి మొదటి తల్లి మన కన్న తల్లి, మన కన్న తల్లి. మన తల్లి తర్వాత తల్లి వంటి వారు ఎవరంటే, తండ్రి తర్వాత తండ్రి అన్న అయితే, తల్లి తర్వాత తల్లి అన్న భార్య వదిన, గురుని భార్య. ఆ తర్వాత మనం గురుని భార్య పాఠశాలలో లేదా మనకు విద్యను నేర్పినటువంటి గురువు గారి భార్య. అలాగనే వివాహం అయిన తర్వాత భార్య తల్లి, మనం అత్తమ్మ అంటాం కదా, పేరులోనే ఉంది అత్త అమ్మ, అత్తమ్మ.
అత్తమ్మ అనమాట, భార్య తల్లి. అలాగనే రాజు భార్య, ఇది పూర్వకాల నానుడి కాబట్టి రాజు లేకపోయినను రాజు భార్య, కన్న తల్లి, అన్న భార్య, గురువు గురుని భార్య, భార్య తల్లి అంటే అత్త, రాజు భార్య, వాళ్ళని పంచమూ మాతృమూర్తులు అంటారు. ఇవి ఇంకా ఒక రెండు ఉన్నాయి, వాటిని నేను తర్వాత ప్రస్తావన చేస్తాను. కొద్దిగా తేలిగ్గా ఉంటుంది అనుకో, ఒకేసారి అన్ని పట్టికలు చేస్తే మొత్తానికి గందరగోళం అవుతుంది. అందుకని తేలికైనవి ఒక రెండు పట్టికలు చెప్పడానికి ప్రయత్నం చేశాను. ఇంకొక ఇంకొక విధ ఇంకొక వీడియో చేస్తే వీటి మీద దరిదాపు ఏడవ తరగతి మీరు ఒకసారి ఇప్పటికే పరిశీలించి ఉంటారు, ఎందుకంటే వీటి మీద నేను ఇప్పటికి మూడు వీడియోలు చేశాను. అందువల్ల ప్రాముఖ్యమైనదిగా భావించండి ఈ రెండింటిని. నాకెందుకనో ఈసారి ఈ రెండింటిలో ఒకటి అడగటానికి అవకాశం ఉంది అని అనిపించింది అనమాట, అందుకోసం చేశాను. ధన్యవాదాలు.